నమస్తే, welcome to Vennela flutes. ఈరోజు నేను G bass flute చేశాను. ఈ ఫ్లూట్ వచ్చేసి ఈ డయామీటర్ ఎలా ఉంది, డయామీటర్ ఇలా ఉంది, ఇన్నర్ వ్యూ ఇలా ఉంది చూడండి. లోపల ఓల్డ్ బ్యాంబూ, చాలా ఓల్డ్ బ్యాంబూ, దాదాపుగా ఫైవ్ సిక్స్ ఇయర్స్ స్టాక్ ఉన్న బ్యాంబూ ఇది. చెట్టు మీద చాలా కార్కు మీకు లోపల కనపడుతుంటుంది. ఒకసారి కనపడితే ఒకసారి కనపడుతుంది కార్కు. అదిగోండి ఈ హోల్స్ చూసారా, ఈ విధంగా ఉన్నాయి రౌండ్గా స్ట్రైట్గా. ఇది రాజా ఆర్ఎంపి డాక్టర్, కందూరు కందుకూరు దగ్గర పల్లెటూరులో ఉంటారు సారు. సారుకు అంతకుముందు మూడు ఫ్లూట్స్ పంపించాను సిక్స్ మంత్స్ బ్యాక్. ఇది మరి బేస్ ఫ్లూట్ మళ్ళీ అడిగారు. నేను తాన్పురం చూపించి మీకు సెండ్ చేస్తాను. ఇదండి, మళ్ళీ ఎంతసేపు వాయించినా కూడా స్కేల్ అలాగే చూపిస్తుంది పర్ఫెక్ట్గా. తాన్పురా కూడా బాగా సెట్ అయింది సాపస్తాలు. ఇది చూశారు, విన్నారు చెవులతోని. చెవే పెద్ద ట్యూనర్ అండి. ఇది ఫ్లూట్ విధంగా ఉంది. పరసు రాజా పరసు కందుకూరు దగ్గర ఆర్ఎంపీ ఆర్ఎంపీ డాక్టర్ సార్కు పంపిస్తున్నాను ఈరోజు. ఇది నచ్చింది ఫ్లూట్ అంటే లైక్ చేయండి. ఈ కలరు, ఈ థ్రెడ్డింగ్, మేకింగ్ కోసం. ఇది ఓల్డ్ బ్యాంబూ, ఇలాగా ప్యాచెస్ ఉంటాయి, ఈ ప్యాచెస్ ఉంటాయి. ఓల్డ్, చాలా ఓల్డ్ బ్యాంబూ అండి. ఈ ప్యాచెస్ ఉండడం వల్ల ఇంకా బాగా పలుకుతుంది. ఇక చూడండి, Thank you very much. ఎవరికైనా కావాల్సిన కాల్ చేయొచ్చు. Eight zero seven four three two zero double six one number.